శ్రీభగవానువాచ అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగా వ్యవస్థితిః దానం ధమచ్చ యజ్ఞచ్చ స్వాధ్యాయం తప ఆర్జవం. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ భరతవంశీయుడా, నిర్భయత్వము, స్వీయ స్థితి, పవిత్రీకరణ, ఆధ్యాత్మిక జ్ఞాన సాధన, దానము, ఆత్మనిగ్రహము, యజ్ఞాచరణము, వేదాధ్యయనము, తపస్సు, సరళత్వము, అహింస, సత్యసంధత, క్రోధరాహిత్యము, త్యాగము, శాంతి, తప్పులు పట్టడానికి విముఖత, సకల జీవుల పట్ల దయ, లోభరాహిత్యము, మృదుత్వము, సిగ్గు, దృఢనిశ్చయము, తేజము, క్షమాగుణం, ధైర్యము, శుచితత్వము, అసూయారాహిత్యము, గౌరవ వాంఛ లేకపోవడము అనే ఈ దివ్య గుణాలు దైవీ స్వభావము కలిగిన ధర్మపారాయణులైన వ్యక్తులకు చెంది ఉంటాయి. హరే.